అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయ వలన, కృప వలన రమదాన్ యొక్క నెలలో ఒక పవిత్రమైన రాత్రి మన జీవితంలోకి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాత్రి అల్లాహ్ యొక్క ఆరాధన చేసి, ముఖ్యంగా అల్లాహ్ని మెప్పించి మన యొక్క పాపక్షమాపణ, మన యొక్క కోరికలు అల్లాహ్తో అడిగి తీసుకునే యొక్క అవకాశాన్ని, మన యొక్క కోరికలు అల్లాహ్తో అడగడానికి ప్రయత్నం చేయాలి. నా ప్రేమైన సోదర మహాశివులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి తెలియజేశారు, ఏ వ్యక్తి అయితే షబే ఖదర్ని పొందుతారో, షబే ఖదర్ని పొందిన తర్వాత ఆ యొక్క రాత్రి ఒకవేళ వాళ్ళకి షబే qadar లభిస్తుందో వాళ్ళు ఎనభై మూడు సంవత్సరాలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం అల్లాహు తాలా ప్రసాదిస్తారు. అలాంటి ప్రాముఖ్యత గల రాత్రి ఈ రోజు మన జీవితంలోకి వచ్చింది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సమయాన్ని కొంచెం అటు ఇటు చేసుకొని అల్లాహ్ యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక్కరోజు రాత్రి పడుకోకపోవడం వలన ఎటువంటి నష్టం అయితే కలగదు. కానీ ఈ రాత్రి గనక మనం కోల్పోతే చాలా అంటే చాలా నష్టపోతాము. ఎందుకంటే ఎనభై మూడు సంవత్సరాలు మనం బతుకుతామో లేదో కూడా తెలియదు. కానీ ఎవరైతే ఈ ఒక్క రాత్రిని పొందుతారో వాళ్ళు ఎనభై మూడు సంవత్సరాలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం మనకి లభిస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించండి, షబే ఖదర్ రాత్రి జాగారం ఎలా చేయాలి అన్నది ఇప్పుడు నేను ఈ యొక్క వీడియోలో తెలుపుతాను. ముఖ్యంగా మీరు గమనించాల్సింది, షబే ఖదర్ ఒక ప్రత్యేకమైన రాత్రి కాదు. అది ఐదు రోజులలో మనం వెతకాలి. ఐదు రోజులు జాగారం చేయాలి. ఈ ఐదు రోజులలో ఏ రోజైనా సరే షబే ఖదర్ అవ్వవచ్చు. ఈ యొక్క విషయాన్ని ప్రవక్త గారు స్వయంగా తెలపడం జరిగింది. ఏ రోజైతే షబే ఖదర్ యొక్క జాగారం ఉంటుందో, అనగా తాకిరాత్ అని చెప్పి కొంతమంది పిలుస్తూ ఉంటారు, ఐదు రోజుల జాగారాలు ఏ రోజైతే వస్తుందో, ఏ రోజైతే మీరు జాగారం చేయాలో ముందుగానే మీరు మీ యొక్క మనసులో సంకల్పం చేసుకోండి, ఈ రోజు రాత్రి నేను పడుకోకుండా ఎక్కువ శాతం నా యొక్క సమయాన్ని అల్లాహ్ యొక్క ఆరాధనలో గడపాలి. ఎక్కువ శాతం అల్లాహ్ యొక్క ఆరాధనలో, నమాజ్ చదవడంలో, అల్లాహ్ యొక్క నామస్మరణ చేయడంలో, అల్లాహ్ యొక్క దైవ గ్రంథం ఖురాన్ చదవడంలో నా యొక్క సమయాన్ని గడపాలి అని ముందుగానే సంకల్పం చేసుకోవాలి. ఎందుకంటే సంకల్పం చేయనిదే ఏ పని కూడా మనం మొదలు పెట్టలేము. ముందుగా సంకల్పం చేసుకోవాలి. ఆ తర్వాత ఇషా నమాజ్ ఏదైతే పదిహేడు రకాతుల నమాజ్ ఉందో ఇవన్నీ కూడా చదువుకోవాలి. పదిహేడు రకాతుల నమాజ్ చదివిన తర్వాత తరావీ నమాజ్ కూడా చదువుకోవాలి. తరావీ నమాజ్ పూర్తయిన తర్వాత ఇప్పుడు మీరు మీకు ఇష్టకరమైన నమాజ్, ఆ నమాజులు నఫీల్ నమాజులు ఏదైనా కానివ్వండి, సలాతు తస్బీహ్ నమాజ్, సలాతు షుక్ర్ నమాజ్, సలాతు తౌబాహ్ నమాజ్, సలాతుల్ హాజత్ నమాజ్, ఈ నమాజులన్నీ కూడా మీకు నచ్చిన విధంగా మీరు ఎలా కావాలంటే అలాగా, ఏ నమాజ్ కావాలంటే ఆ నమాజ్ అల్లాహ్ ముందు చదవచ్చు. షబే ఖదర్కి ప్రత్యేకమైన నమాజ్ ఏమైనా ఉంది అంటే ఇవన్నీ కూడా ప్రత్యేకమైన నమాజ్లే. మీరు ఏ నమాజ్ చదివినా కూడా షబే ఖదర్కి ప్రత్యేకమైన నమాజే అవుతుంది తప్ప ప్రత్యేకంగా నమాజ్ అంటూ ఏమీ లేదు.
షబే ఖదర్కి ప్రత్యేకమైన దుఆ ఉందా అంటే హా, షబే ఖదర్కి ప్రత్యేకమైన దుఆ ఉంది. అది ఏమిటి అనగా, అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నీ యా కరీం. ఈ దుఆని షబే ఖదర్ రాత్రి ఎక్కువగా చదవడానికి ప్రయత్నం చేయాలి. ప్రవక్త గారు ఈ దుఆ చదవమని మనకి తెలియజేయడం జరిగింది. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఈ విధంగా మన యొక్క జాగారాన్ని మొదలు పెట్టాలి. ఆ తర్వాత మీకు ఎప్పటి వరకైతే మనస్ఫూర్తిగా మీ సాయశక్తులా మీరు ఆరాధన చేయగలుగుతారో పూర్తి ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయండి. ముందుగా కాసేపు నమాజ్ చదువుకోండి. ఆ తర్వాత కొంచెం సమయం తీసుకొని కొంచెం ఓపిక రావడానికి ఏదైనా తిని తాగి మళ్ళీ మీరు ఖురాన్ చదవండి. ఖురాన్ చదివే యొక్క శక్తి లేదు అనుకున్నప్పుడు దుఆ చేసుకోండి. రెండు చేతులు జోడించి అల్లాహ్తో దుఆ అడగండి. లేదు మీరు దుఆ కూడా చేసుకున్నారు, ఖురాన్ కూడా చదువుకున్నారు, నమాజులు కూడా చదువుకున్నారు, ఇంకా మీకు ఏదైనా చేయాలి అనిపిస్తుంది అంటే, ఏమి చేయలేకపోతున్నారు, అలసట వచ్చింది అనుకుంటే ప్రశాంతంగా ఒకవైపు కూర్చొని జికిర్ చేసుకోండి. సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ్, అస్తగ్ఫిరుల్లాహ రబ్బీ మిన్ కుల్లి దంబిన్ వ అతూబు ఇలైహి. ఇలా ఎన్నో చాలా రకాల దుఆలు ఉన్నాయి, చాలా రకాల జికిర్లు ఉన్నాయి, చాలా రకాల నామస్మరణలు ఉన్నాయి. వీటిలో ఏదో ఒక నామస్మరణ మీరు మీ యొక్క నోటిపైన చదువుతూ ఉండండి. సో ఈ విధంగా మీరు షబే ఖదర్ యొక్క జాగారం చేయండి. కానీ షబే ఖదర్లో ప్రత్యేకంగా మీరు చేయవలసిన పని తరావీ నమాజ్ తప్పనిసరిగా చదవాలి. తరావీ నమాజ్ తర్వాత ప్రత్యేకంగా తహజ్జుద్ నమాజ్ చదవాలి. తహజ్జుద్ నమాజ్ చదివిన తరువాత అల్లాహ్తో దుఆ వేడుకోండి. ఇన్షా అల్లాహ్ ఇన్షా అల్లాహ్ తప్పనిసరిగా తప్పనిసరిగా అల్లాహు తాలా మీ దుఆ అంగీకరిస్తారు. ఇంకా వేరే నమాజులు ఏదైతే ఉన్నాయో సలాతు షుకుర్, సలాతు తౌబా, సలాతు తస్బీహ్, ఈ నమాజులన్నీ కూడా అల్హమ్దులిల్లాహ్ మీరు చదవవచ్చు. ఒకవేళ చదవకపోయినా కూడా తప్పనిసరిగా తహజ్జుద్ నమాజ్ మాత్రం చదవండి. తహజ్జుద్ నమాజ్ చదివిన తర్వాత మీరు ఏమి దుఆ అడిగినా కూడా అల్లాహు తాలా తప్పనిసరిగా ప్రసాదిస్తారు. ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు జాగారం చేస్తే అల్హమ్దులిల్లాహ్ మీ యొక్క జాగారం పూర్తవుతుంది. ఈ తహజ్జుద్ నమాజ్ చదివిన తర్వాత మళ్ళీ మీరు సెహరీ భోజనం చేయండి. సెహరీ భోజనం చేసిన తర్వాత ఫజర్ నమాజ్ చదువుకోండి. ఫజర్ నమాజ్ చదువుకున్న తర్వాత మీ ఎప్పటి వరకైతే త ఫజర్ నమాజ్ ఉంటుందో ఫజర్ నమాజ్ వరకు మీ యొక్క జాగారం యొక్క సమయం ఉంటుంది. ఫజర్ నమాజ్ అయిపోయిన తర్వాత ఆ రోజు జాగారం పూర్తయిపోతుంది. నా ప్రేమ మిత్రులారా, ఈ విధంగా ఐదు తాఖరాతులు కూడా జాగారం చేయండి. ఇన్షాల్లా తప్పనిసరిగా షబే ఖదర్ని మీరు పొందినవారవుతారు. షబే ఖదర్ యొక్క లాభాలు మీరు పొందినవారవుతారు. షబే ఖదర్ యొక్క పుణ్యాలు అందుకున్న వారవుతారు. షబే ఖదర్ యొక్క ఘనతలు, మహిమలు ఇవన్నీ కూడా అల్లాహు తాలా తప్పనిసరిగా మీకు ప్రసాదిస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఒకవేళ మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఈ ఛానల్ ద్వారా మీరు ఏదైనా నేర్చుకున్నారు లేదా మీకు ఈ ఛానల్ ద్వారా ఏదైనా సహాయం అందింది అనుకుంటే.